నమస్కారం. నేడు మనం మాట్లాడబోయే విషయం మరణించిన వారు మన కలలో ఎందుకు దర్శనమిస్తారు? ఇది సాధారణ కల కాదు. ఇది చిత్తంలోని ఆలోచన మాత్రమేనా, లేక నిజంగా ఆత్మలు మనతో సంభాషిస్తున్నాయా? దీని గురించి తాళపత్ర గ్రంథాలలో ఆధ్యాత్మికులు, ఋషులు వివరంగా రాశారు. తాళపత్ర గ్రంథాల ఆధారంగా తాళపత్ర గ్రంథాలు చెబుతున్నాయి. మనిషి మరణించిన తర్వాత ఆత్మ సున్నితమైన దేహంలో ఉంటుంది. ఆ దేహానికి భౌతిక శరీరం ఉండకపోయినా మన ఆత్మకు చేరువయ్యే శక్తి ఉంటుంది. ఆ సమయంలో ఆత్మలు ఎక్కువగా కనిపించేది కలల ద్వారానే. ఎందుకంటే నిద్రలో మనం మనస్సు ప్రశాంతమవుతుంది. భౌతిక బంధనలు తగ్గుతాయి. అప్పుడు ఆత్మలు మన హృదయానికి చేరుకుంటాయి. కారణాలు తాళపత్ర గ్రంథాల ప్రకారం ఆత్మలు కలలో కనిపించడానికి ఏడు ప్రధాన కారణాలు ఉన్నాయి. అసంపూర్ణ కోరికలు. ఆత్మకు జీవితంలో నెరవేరని కోరికలు ఉంటే అవి మన సన్నిహితుల ద్వారా నెరవేరాలని ఆశిస్తుంది. ఉదాహరణ, ఒక పూజ పూర్తి చేయలేకపోవడం, ఒక వ్రతం ముగించకపోవడం. పితృ రుణం గుర్తు చేయడం. పితృదేవతలు మనకు శ్రాద్ధ, తర్పణం లేదా వంశపారంపర్య కర్తవ్యాలు గుర్తు చేయడానికి కలలో కనిపిస్తారు. ఆపదల హెచ్చరిక. కొన్నిసార్లు కలలో మరణించిన వారు రాకపోవలసిన దిశలు, జాగ్రత్తలు, చెడు మార్గాలు చూపిస్తారు. ఉదాహరణ, ఒక దారి వద్దకు వెళ్ళొద్దు, ఒక పని మానుకో. ఆశీర్వాదం ఇవ్వడం. వంశానికి మంచి జరగబోతున్నప్పుడు ఆత్మలు కలలో ప్రత్యక్షమై ఆశీర్వదిస్తాయి. అన్యాయం లేదా బాధను తెలియజేయడం. మరణం అన్యాయంగా జరిగిందా? లేదా ఇంకా శాంతి పొందలేదా? అప్పుడు ఆత్మ కలలో రాక ఆ కష్టాన్ని వ్యక్తం చేస్తుంది. మన ఆలోచన ప్రభావం. మనం ఎక్కువగా వారిని ఆలోచిస్తే మన చిత్తశక్తి వాళ్ళను కలలో చూపిస్తుంది. ఇది ఆత్మతో మనసు కలిసే స్థితి. పునర్జన్మకు ముందు దశ. తాళపత్ర గ్రంథాలు చెబుతున్నాయి, పునర్జన్మ పొందే వరకు ఆత్మ మధ్యలో కొన్నిసార్లు తన బంధువులను కలలో దర్శిస్తుంది. శాస్త్రం, పురాణాల ఆధారంగా గరుడ పురాణంలో చెబుతుంది, మరణం తర్వాత ఆత్మ పన్నెండు పదమూడు రోజులు ఇంటి చుట్టూ తిరుగుతుంది. ఆ సమయంలో అది తన స్నేహితులు, బంధువుల కలలో ఎక్కువగా దర్శనమిస్తుంది. అలాగే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, ఆత్మ ఎప్పటికీ నశించదు, అది శరీరం మార్చుకుంటుంది. కలలో కనిపించడం అనేది ఆ శక్తి ఇంకా మనతో ఉన్న సంకేతం.
సంకేతాల అర్థం. తాళపత్ర గ్రంథాలు చెప్తున్న కొన్ని ముఖ్యమైన సంకేతాలు. ఆత్మ మంచి రూపంలో చిరునవ్వుతో వస్తే అది ఆశీర్వాదం. ఏదైనా అడుగుతూ వస్తే అది పితృకర్మలు చేయమని సూచన. అలసి విచారంగా వస్తే అది తృప్తి చెందలేదని అర్థం. కోపంగా వస్తే మనం ఏదో తప్పు చేస్తున్నామనే సంకేతం. పరిష్కారాలు: పితృతర్పణం, శ్రాద్ధం చేయడం, జపం, హోమం, దీపం వెలిగించడం, ఆత్మకు ఇష్టమైన ఆహారం పేదలకు దానం చేయడం, గాయత్రి మంత్రం లేదా విష్ణు సహస్రనామం పఠించడం. మరణించిన వారు కలలో కనిపించడం భయం కాదు, అది సందేశం. మనం అర్థం చేసుకోవాలి, గౌరవించాలి. ఈ విషయాలు మన వంశానికి రక్షణ, మార్గదర్శనం ఇస్తాయి. Please subscribe my channel and like this video. Comment your opinion.